హాయ్ అండి, ఈరోజు మీకోసం ఆమె కన్నీటి వెనుక కథ పార్ట్ 2. మరి కథలోకి వెళ్తే ఏసీపీ మహీధర్ చాణక్యతో మాట్లాడిన తర్వాత ద్రాక్షాయిని హ్యాపీగా ధైర్యంగా ఫీల్ అవుతుంది. తర్వాత కిందికి వెళ్తుంది. కిందికి వెళ్ళేటప్పటికి అరుణ్ వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఉంటారు. అత్తయ్య మామయ్య అంటూ కాళ్ళకు నమస్కరిస్తుంది. పర్లేదమ్మా, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, నీకెలా ఉంది అని చూసిపోదామని వచ్చాము. ఇప్పుడు ఎలా ఉంది? పర్లేదు, బాగానే ఉంది. సరే అమ్మా. బావగారు? హా బావగారు, రేపు గుళ్ళో పూజకి ఏర్పాట్లు చేయించాను. అరుణ్ ద్రాక్షాయిని ఇద్దరితో కలిపి ఎంతైనా ఒకసారి పూజ చేయిస్తే మంచిది కదా అని. సరే బావగారు, అమ్మాయిని తీసుకుని మేము పొద్దున అక్కడికి వచ్చేస్తాం. అలాగే బావగారు. సరే అమ్మా, మేము వెళ్ళొస్తాం, నువ్వు జాగ్రత్తగా ఉండు. సరే మామయ్య. వాళ్ళు వెళ్ళిపోతారు. సీతారాం కూడా సుభద్రకి రేపటి పూజ కోసం ఏర్పాట్లు చేసుకోమని చెప్పి బయటికి వెళ్ళిపోతాడు. అందరూ పెళ్లి పనుల్లో మునిగిపోతారు. ద్రాక్ష పెళ్లి పనుల్లో ఉండిపోతుంది. అదేనండి, ఉంటాయి కదా ముచ్చట్లు, షాపింగ్లు, మేకప్లు, ఫేషియల్లు చేయించుకుంటూ ఉండగా తన్ని ఎవరో పిలుస్తున్నట్టు, ఎవరో తనకి ఏదో చెప్తూ బాధపడుతూ ఉన్నట్టు అనిపిస్తుంది. ఫోన్ తీసి అరుణ్కి కాల్ చేస్తుంది. అరుణ్ వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటారు. సో కాల్ లిఫ్ట్ చేయరు. కాసేపు ట్రై చేసి ఇక మాటల్లో పడిపోతుంది. ఏసీపీ ఆఫీసర్ రవి ఎస్ఆర్ అంటూ వచ్చాడు మహీధర్ ఆఫీస్కి. నేను నీకు ఒక పని చెప్తున్నాను, ఇది ఎంత సీక్రెట్గా జరగాలి అంటే ఎవరికి దీని గురించి అనుమానం కూడా రాకూడదు. ఓకే సార్, ష్యూర్. నువ్వు వెళ్ళి హాస్పిటల్ పక్కన ఉన్న పార్క్ సీసీ ఫుటేజ్ని తీసుకురా. అలాగే మన కంట్రోల్ రూమ్కి వెళ్ళి హాస్పిటల్ నుండి సిటీకి వెళ్ళే రూట్లో ఉన్న అన్ని సీసీ ఫుటేజ్లను, ఆ ఏరియాలో మొన్న రాత్రి ఉన్న అన్ని ఫోన్ సిగ్నల్స్ చెక్ చేసి అవి ఎవరి పేరు మీద రిజిస్టర్ అయి ఉన్నాయి అన్న మొత్తం డీటెయిల్స్ నాకు కావాలి. ముఖ్యంగా ఆ ఏరియా దగ్గర ఈ ఫోన్ నెంబర్ సిగ్నల్స్ ఉన్నాయి, అవి ఎవరి పేరు మీద ఉన్నాయి, అలాగే వాళ్ళ డీటెయిల్స్ మొత్తం కావాలి. అది కూడా ఒక్క రోజులో. సూర్సా, నేను ఇప్పుడే వెళ్తాను అని మహీధర్కి సెల్యూట్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు రవి. మహీధర్ ఆలోచించుకుంటూ ఉంటాడు. ఈ కేసుని నేను డీల్ చేస్తున్న విషయం తెలిసి నా దగ్గరకు వచ్చిందా, లేక నన్ను వెతుక్కుంటూ వచ్చిందా? ఎలా వచ్చినా నువ్వు రావాల్సిన చోటికే వచ్చావు, కానీ రాకూడని పరిస్థితుల్లో వచ్చి నా గుండెల్లో చిచ్చు పెట్టావు ద్రాక్ష. ఎలా చూసుకుందామని అనుకున్నాను నిన్ను, కాలు కింద పెట్టనివ్వకుండా ఒక గాజు బొమ్మను చూసుకున్నట్టు చూసుకుందాం అనుకున్నాం. మన ఇద్దరి ఫ్యూచర్ కోసం అన్ని ఏర్పాట్లు చేసుకున్నా నువ్వు కనిపించడమే లేట్. కనిపించగానే నీ అంగీకారం తెలుసుకొని నిన్ను పెళ్లి చేసుకుని మన కొత్త లైఫ్ని స్టార్ట్ చేద్దామని అనుకున్నా. కానీ ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు ఎదురుపడి ఒక్కసారి నన్ను అన్ని కలల నుండి బయటకు నెట్టేశావు. ఏమని చెప్పాలి నీకు ఇప్పుడు?
ఎన్నెన్నో అనుకున్నా, ఏదో చెప్పాలి అని నిన్ను మొదటిసారి చూసినప్పటి నుండి అనుకున్నా. నువ్వు మాట్లాడే ప్రతి మాటకి నేను ధైర్యం అవుదామనుకున్నా, కానీ నేనే నీకు ధైర్యం చెప్పేలా పరిస్థితి వచ్చింది. నువ్వు పడ్డ నరకవేదన నన్ను గుండె కోసినట్లు మెలిపెడుతూ ఉంటే అది కనిపించకుండా దాచటానికి ఎంత ట్రై చేశానో తెలుసా? ఎందుకంటే ఒక్కసారి ఇబ్బంది పడుతున్నావు, ఎవరు నమ్మాలో తెలియక నా దగ్గరికి వచ్చావు. నా కంట్లో కోపం చూశాక నన్ను కూడా చూసి భయపడి ఎక్కడ వెళ్ళిపోతావో అని సర్ది చెప్పి నీతో మెల్లగా మాట్లాడించేలా చేస్తున్నావు. నువ్వెంత నరకం అనుభవించావో నీ కంట్లో నీళ్లు చూస్తూ నువ్వు చెప్పే ప్రతి మాట వింటూ నేను ఇంకా నరకం చూశాను. ఒక పక్క నీకు ఇలా అయిందని బాధ, నీకు నేను ముందే పరిచయం చేసుకుని ముందే నా ప్రేమ విషయం చెప్పుంటే నేను నీకు తోడుగా ఉండేవాణ్ణి కదా, అప్పుడు నీకు ఇలాంటి పరిస్థితి వచ్చిండేది కాదు కదా. అంతా నా తప్పే, నిన్ను ఇలాంటి పరిస్థితుల్లో చూడ్డానిక నేను ఇంత దూరం మళ్ళీ వచ్చిందనిపిస్తుంది అని ఆలోచిస్తూ తన క్యాబిన్లోనే చాలాసేపు ఉండిపోతాడు. నెక్స్ట్ డే గుళ్ళో పూజకి అందరూ వస్తారు. అరుణ్ వాళ్ళు, ద్రాక్ష వాళ్ళు. గుళ్ళో పూజారి గారు అన్ని ముందే సమకూర్చడంతో వాళ్ళు వెళ్ళి ఆయన్ని కలుస్తారు. పంతులు గారు అరుణ్కి ద్రాక్షకి కోనేట్లో స్నానం చేసి బట్టలు మార్చుకొని రమ్మని వాళ్ళకి చెబుతారు. అరుణ్ ద్రాక్ష వెళ్ళి కోనేట్లో స్నానం చేసి బట్టలు మార్చుకోవడానికి ఎవరి రూమ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. కాసేపటికి ద్రాక్ష బయటకు వచ్చి అక్కడ కొంతమంది మాటలు విని అక్కడ ఆగిపోతుంది. వాళ్ళు ద్రాక్ష ఇందాక కోనేట్లో స్నానం చేసి వస్తున్న టైంలో తడి బట్టలతో ఉంటే చూసి ఫొటోస్ తీశారు. ఆ ఫొటోస్ని చూస్తూ వాళ్ళు అనే మాటలకు బాధ కోపం రెండు కలగలిపి వాళ్ళ దగ్గరకు వెళ్లేందుకు ఒక అడుగు ముందుకు వేసింది. అంతలోనే అరుణ్ వచ్చి వాళ్ళల్లో ఒకరిని బలవంతంగా చెంప పగలగొడతాడు. ద్రాక్ష షాక్తో అక్కడే నిలబడిపోతుంది. అరుణ్ అక్కడికి ఆగక ఉన్న వాళ్ళందరినీ ఒక రేంజ్లో కుమ్ముకొని పోతున్నాడు. అది చూస్తే ద్రాక్ష కొంచెం తేలిగ్గా ఫీల్ అయి పూజ జరిగే దగ్గరకు వచ్చేస్తుంది. రవి మహిధర్ క్యాబిన్కి వచ్చి సెల్లు చేసి ఫైల్ ఒకటిస్తాడు. సార్, మీరు చెప్పినవన్నీ చేశాను, మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఇందులో ఉంది సార్. మీరు చెప్పినట్టు అక్కడ మొత్తం 3 ఫోన్ సిగ్నల్స్ ట్రేస్ అవుట్ చేశాం సార్. ఒకటి ద్రాక్షాయిని అనే పేరు మీద ఉంది, ఒకటి ఇంకొకరి పేరు మీద ఉంది, ఒకటి ఆ పేరుతో ఉన్నాయి సార్. What, అక్కడ ఇంకొకళ్ళు కూడా ఉన్నారు. మరి ఉంటే ద్రాక్షని కాపాడవచ్చు కదా, మరెందుకు కాపాడలేదు? సరే చూద్దాం. సరే వాళ్ళిప్పుడు ఎక్కడ ఉన్నారో కనుక్కో, మనం వాళ్ళని కలవాలి. సార్, ఇందులో విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఆ ముగ్గురు ఒకే టెంపుల్లో ఉన్నారు సార్. ఏంటి ముగ్గురు ఒకే దగ్గర ఉండటం ఏంటి? అవును సార్, సిగ్నల్ ట్రేస్ చేయించాను. వాట్, ఇదెలా సాధ్యం? నిజం సార్, నేను అన్ని కనుక్కున్నాకనే మీకు చెప్తున్నాను.
నేను ఆ నెంబర్స్ని ఇప్పుడు కూడా ట్రేస్ చేయించా, వాళ్ళు ఇప్పుడు ఒకే దగ్గర ఉన్నారు. ఓకే రవి, నువ్వు ఆ నెంబర్సు ఎవరెవరి పేర్ల మీద ఉన్నాయో నాకు కనుక్కొని చెప్పు. అలాగే వాళ్ళు ఎక్కడ ఉన్నారో నాకు లొకేషన్ సెండ్ చేయి, నేను వెళ్తాను. Yes sir. Ravi అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మహీధర్ ఆలోచనలో పడతాడు. అసలు నీ లైఫ్లో ఏం జరుగుతుంది ద్రాక్ష అని అనుకొని రవి సెండ్ చేసిన లొకేషన్ రాగానే అక్కడికి బయలుదేరతాడు. గుడిలో ద్రాక్ష తన్ని కామెంట్ చేసిన వాళ్ళని కోపడ్డానికి 2 అడుగులు ముందుకు వేసేసరికి అరుణ్ వచ్చి వాళ్ళని కొట్టడం స్టార్ట్ చేస్తాడు. దాంతో తాను పూజ జరిగే ప్లేస్కి వెళ్ళిపోతుంది. కాసేపటికి వాళ్ళ తమ్ముడు ద్రాక్ష దగ్గరికి వచ్చి లావణ్య కాల్ చేసింది అని చెప్పి ఫోన్ ఇస్తాడు. అదేంటి నాకు కాల్ చేయకుండా వీడికి చేసింది అని తన ఫోన్ చూస్తుంది. ఫోన్ సైలెంట్లో ఉంటుంది. ఓ సైలెంట్లో ఉందా, సరేలే అని వాళ్ళ తమ్ముడి ఫోన్ నుండి మాట్లాడుతుంది. హా లావి చెప్పవే. ఏంటే చెప్పేది, గుడికి రమ్మని చెప్పావు, ఇందాక నుండి కాల్ చేస్తున్నాం, గుడిలో ఎక్కడ ఉన్నారు అని. కాల్ లిఫ్ట్ చేసి చెప్పాలి కదా, అసలు ఫోన్ ఎక్కడ పెట్టావేం? అబ్బా ఫోన్ సైలెంట్లో ఉంది చూసుకోలేదు, చెప్పు ఎక్కడ ఉన్నావు? గుడి దగ్గరే ఉన్నా, ఎటు రావాలి చెప్పు. సరే అయితే అలా కొంచెం లోపలికి వచ్చి కుడివైపుకి వచ్చి అక్కడే ఉన్నాం. ఆ సరే వస్తున్నా. అలా నడుచుకుంటూ వస్తుంది. ఒసేయ్ ఇక్కడ అరుణ్ ఎవరితోనే గొడవ పడుతున్నారే. తెలుసు, అదంతా నేను నీకు తర్వాత చెప్తాను, ముందు నువ్వు అరుణ్ని తీసుకుని వచ్చేయి. ఆ సరే అని అరుణ్ దగ్గరకు వెళ్తుంది. అప్పుడే అరుణ్ ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్లో ఉన్న ద్రాక్ష రింగ్ టోన్ విని లావి అదే రింగ్ టోన్ మనం వెతుకుతుంది అంటే ఆ మనిషి అక్కడే ఉన్నాడా అని అడుగుతుంది. లావణ్యకి మాటలు రావు, ఎందుకంటే ఆ రింగ్ టోన్ అరుణ్ది కాబట్టి. అరుణ్ ఫోన్ రింగ్ టోన్ అది. ఇప్పుడు నేను ద్రాక్షకి ఏమని చెప్పాలి? హలో హలో లావి, ఏంటి మాట్లాడవు? అతను అక్కడే ఉన్నారా? సరే నేను వస్తున్నా ఉండు అని పూజ జరిగే దగ్గర నుండి లావణ్య దగ్గరకు వస్తుంది. ద్రాక్ష కంగారుగా వెళ్ళటంతో అక్కడే ఉండే వాళ్ళు కూడా ద్రాక్ష వెనకాలే పరిగెత్తుకుంటూ వస్తారు. అప్పటికే అరుణ్ ఫోన్ కట్ చేసేస్తాడు. ద్రాక్ష లావణ్య దగ్గరకు వచ్చేటప్పటికి రింగ్ టోన్ ఆగిపోతుంది. లావి ఎక్కడతను? లావి నిన్నే అడుగుతుంది, నువ్వు విన్న రింగ్ టోన్ పర్సన్ ఎక్కడో చెప్పు. లావణ్య ఏం మాట్లాడలేక ద్రాక్షని చూస్తూ ఏడుస్తుంది. అరుణ్ ద్రాక్ష దగ్గరకు వచ్చి ద్రాక్ష ఏం కాల్ చేశావు అని అడుగుతాడు. నేనా, నీకు కాల్ చేయలేదు, కానీ అరుణ్ ఆ దుర్మార్గుడు ఇక్కడే ఉన్నాడు, నేను విన్నాను అరుణ్ అని ఏడుస్తుంది. ఏంటి నువ్వు మాట్లాడేది? అవును అరుణ్, నేను ఇప్పుడే విన్నాను, ఖచ్చితంగా వాడే. స్టాప్ it ద్రాక్ష, ఈ విషయం బయటకు రాకూడదని చెప్పానా? మళ్ళీ ఎందుకు సీన్ క్రియేట్ చేస్తున్నావు? పద, అక్కడ అందరూ మన గురించి ఎదురు చూస్తున్నారు. అది కాదు అరుణ్ వాడు అని చెప్పబోతూ ఉంటే చెయ్యి చూపిస్తాడు చాలు అన్నట్టు. మళ్ళీ అరుణ్ ఫోన్కి ద్రాక్ష నెంబర్ నుండి కాల్ వస్తుంది. ఆ రింగ్ టోన్తో ద్రాక్ష అక్కడే ఫ్రీజ్ అయి అలా నించుండిపోతుంది. ద్రాక్ష పొజిషన్ అర్థమై లావణ్య ద్రాక్ష భుజం మీద చేయి వేస్తుంది. ద్రాక్ష కళ్ళ నిండా నీళ్లతో లావణ్య వైపు చూస్తుంది. లావణ్య అవును అన్నట్లు తలూపి అరుణ్ వైపు చూపిస్తుంది. ఇంతలో అక్కడికి మహిధర్ కూడా వచ్చేస్తాడు. రవి మహిధర్కి కాల్ చేసి 3 నెంబర్లు వివరాలు చెబుతాను. ఒకటి ద్రాక్షాయిని, 2 అరుణ్, 3 అరవింద్ అంటాడు. ఓకే రవి, నేను చూసుకుంటా అని లోపలికి వస్తాడు. అప్పటికి అక్కడ అరుణ్, ద్రాక్ష, లావణ్య ఉంటారు. మహీధర్ వాళ్ళని చూస్తూ వాళ్ళ దగ్గరికి వస్తాడు. ద్రాక్ష పక్కన అరుణ్ కనిపించగానే గుండెంతా బరువెక్కిపోతుంది. అది కనిపించకుండా మామూలుగా ఉండడానికి ట్రై చేస్తున్నాడు. ద్రాక్ష లావణ్య దగ్గరకు వస్తాడు. హాయ్ ద్రాక్షాయిని, హాయ్ లావణ్య, నేను మీతో కొంచెం మాట్లాడాలి. సార్, కానీ ఎందుకు ఇప్పుడు పూజ జరుగుతుంది, అయ్యాక మాట్లాడవచ్చు కదా అంటాడు. ఇతను ఎవరన్నట్టు చూస్తాడు ద్రాక్ష వైపు, లావణ్య వైపు. అది అర్థమైనట్టు అరుణ్ కలగజేసుకొని, హలో సా, నేను ద్రాక్ష కాబోయే హస్బెండ్ని, నా పేరు అరుణ్ అని అంటాడు. అంటే మహీధర్కి షాక్ కొట్టినట్టు అవుతుంది. ఏంటి అరుణ్, ద్రాక్ష కాబోయే హస్బెండా? మరి తను ఎందుకు ఇలా చేశాడు? ఈ విషయం ద్రాక్షకు తెలుసా అని అనుకుంటూ ద్రాక్ష వైపు చూస్తాడు. ఈ లోకంతో పని లేదు అన్నట్టు ఒకవైపు కోపం, బాధ, ఎన్నో ప్రశ్నలు కలబోసుకుని అరుణ్ణి చూస్తూ ఉంది. ఆ చూసిన మహీధర్కి అర్థమైపోయింది వాళ్ళకి నిజం తెలిసిపోయింది అని. లావణ్య వైపు చూస్తాడు. లావణ్య కూడా మహీధర్ వైపు చూసి అవును అన్నట్టు కళ్ళ ఆర్పుతుంది. మహీధర్ వచ్చి ద్రాక్షకి అరుణ్కి మధ్యలో నిలబడతాడు. ద్రాక్ష మహీధర్ కళ్ళలోకి చూస్తుంది. అందులో ఎన్నో భావాలు. కళ్ళల్లో బాధ నేరుగా తన గుండెని తాకుతుంది. అప్పటికీ లోకంలోకి వచ్చి చూస్తుంది అక్కడ పరిస్థితి. అరుణ్ తనకి ద్రాక్షకి మహీధర్ అడ్డుగా రావటంతో అయోమయంగా కొంచెం కోపంగా చూస్తుంటాడు మహీధర్ని. లావణ్య బాధగా చూస్తుంది ద్రాక్ష వైపు. ఆ చూపులో ఎన్నో అర్థాలు, నీకే అన్ని ఎందుకు ఇలా జరుగుతున్నాయని చెప్తున్నట్టు ఉంది ఆ చూపు. ద్రాక్ష అంటాడు అరుణ్ కోపం కలబోసిన గొంతుతో. ఆ మాటకి మహీధర్ చెయ్యి బిగిస్తాడు. ద్రాక్ష ఇక పిలుపు విని కళ్ళు మూసుకుంటుంది. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉంది తనకి.
కళ్ళు మూసుకోగానే అరుణ్తో గడిపిన హ్యాపీ మూమెంట్స్ అన్నీ గుర్తుకు వస్తాయి. భారంగా కళ్ళు తెరిచి చూస్తుంది. ద్రాక్ష లోపలికి వెళ్దాం పదా అని మళ్ళీ అంటాడు. ద్రాక్ష ఎంతకీ కదలకపోవటంతో కొంచెం ముందుకు అడుగు వేసి ద్రాక్ష చెయ్యిని అందుకోబోతాడు. ముట్టుకోవద్దు అని గట్టిగా అరుస్తుంది ద్రాక్ష. ఆ అరుపుకే అరుణ్ భయపడ్డాడు. మహిదర్ లావణ్య కూడా ద్రాక్ష వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. ఎందుకంటే ద్రాక్షని ఎప్పుడు అంత కోపంగా చూడలేదు వాళ్ళు. అరుణ్ కొంచెం తేరుకొని ఏంటి ఏమన్నావు అంటాడు. ద్రాక్ష తన ముందుకు వచ్చి లాగిపెట్టి ఒకటి ఇస్తుంది చెంపపై. అంటే అరుణ్ ఉన్నవాడల్లా తూలి పక్కనే ఉన్న మహిదర్ మీద పడబోతాడు. మహిదర్ కూడా వాడి కాలర్ పట్టుకుని గూబ గుయ్యమనేలా ఒకటి ఇస్తాడు. ఇంకొక వైపు అరుణ్ వెళ్ళి నేల మీద పడతాడు. ఎంత ధైర్యం నన్ను కొడ్డానికి అని ద్రాక్ష వైపు వెళ్తాడు. అప్పటికే వీళ్ళు ఇంతకీ రాకపోవటంతో చూద్దామని వచ్చిన అరుణ్ వాళ్ళ నాన్నగారు అరుణ్ణి వాళ్ళు అక్కడ కొడ్డంతో షాక్లో అలానే నించుండిపోతారు. నోర్మి అంటూ వేలు చూపిస్తుంది ద్రాక్ష కోపంగా అరుణ్ వైపు. ఎంత కోపంగా అంటే కళ్ళతోనే కాల్ చేసేలా ఉంది ఆ చూపు. ఇంకొక మాట మాట్లాడావంటే ఇక్కడే బతుకుండగానే నించున్న చోటే పాతి పెట్టేస్తాను. ఎంతలా నమ్మా నిన్ను, అసలు అలా ఎలా చేయగలిగావు? ఏమీ లేని నా దగ్గరకు వచ్చి అన్నీ నువ్వే అయ్యేలా చేశావు. ఇక నా ప్రపంచమంతా ఒకవైపు, నువ్వొక్కడివే ఒకవైపు అయ్యి నాకు తోడుగా ఉండేట్లు నమ్మకాన్నిచ్చావు. కాళ్ళ భైరవుల్లా మరి నాకు కాపలా ఉంటానని చెప్పావు. కానీ ఇప్పుడు కాలయముల్లా నా మీద మృగంలా పడతావనుకోలేదు. నువ్వు అసలు మనిషివేనా? ప్రేమించి పెళ్లి చేసుకోబోయే అమ్మాయినే ఇలా చేయబోయావంటే ఏమనుకోవాలి నిన్ను అంటూ కాలర్ పట్టుకుని అడుగుతుంది అరుణ్ణి. ఎలా చేయగలిగావు నువ్వు? ఎలా అరుణ్, ఎలా అని ఏడుస్తూనే ఉంది. వీడసలు మనిషి అయితేనే కదా అని మహిదర్ అంటాడు. అరుణ్ మెల్లగా ద్రాక్ష చేతులు విడిపించుకుని కూల్గా 2 అడుగులు వెనక్కి వేసి చేతులు కట్టుకుని కన్నింగ్ స్మైల్ ఇచ్చి నిలబడతాడు. అరుణ్ తీరును చూస్తూ ద్రాక్ష, మహిదర్, లావణ్య విస్తుపోయి అలా చూస్తుండిపోయారు. ఏంటి అలా చూస్తున్నారు? అయిపోయాయా మీ ఆగడాలు? ఏంటే ఇందాక నుండి చూస్తుంటే ఓ తెగ రెచ్చిపోతున్నావు. అవును చేశాను, అయితే ఇప్పుడేంటి? ఎలాగూ పెళ్ళయ్యాక నువ్వు నా సొంతమేగా, మరి పెళ్ళికి ముందు అయితే ఏంటి, తర్వాత అయితే ఏంటి? నాకు కూడా నువ్వు అని తెలియదు, గుళ్ళో నువ్వు చెప్పిన తర్వాత తెలిసింది. సరే ఎలాగో నేను కట్టుకోబోయేదాన్నే కదా అని కాంప్రమైజ్ అయ్యి పెళ్లి చేసుకున్నా. అంటే నువ్వు నేనంత లేదా నేను చెప్పినంత వరకు అంటూ ఆశ్చర్యంగా చూస్తుంది అరుణ్ణి. తెలియదు అన్నట్లు పెదవి విరిచి భుజాలెగరేస్తాడు. అంటే ఎవరి జీవితం నాశనం చేస్తున్నావో కూడా తెలియకుండా నాశనం చేశావు నువ్వు, అసలు మనిషివేనా అంటూ ఇక మాట రాక అలా నిల్చుండిపోయింది. మహిదర్ లావణ్య కూడా అరుణ్ మాటలకు షాక్ అయ్యారు. లావణ్యకైతే చూస్తుంది నిజమేనా అనిపిస్తుంది. ఎందుకంటే ద్రాక్ష అరుణ్ గురించి అంతలా చెప్పేది. లావణ్య కూడా ద్రాక్ష లైఫ్లో ఇకనైనా హ్యాపీనెస్ వస్తుందని తాను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ ఇప్పుడు అరుణ్ మాటలు వింటూ ఉంటే ద్రాక్ష ఏమైపోతుందో అన్న భయం వేస్తుంది లావణ్యకి. అయినా నువ్వేంటి ఈ రోజు ఇంత ధైర్యం చేశావు? ఏం చూసుకుని నీకు ఇంత ధైర్యం వచ్చింది? మహిదర్ని చూస్తూ, ఏంటి కంప్లైంట్ ఇచ్చావా? వీడు వచ్చాడు, ఇంత ధైర్యం ఎందుకు చేశావు? నీకు చెప్పా కదా ఎవరికి చెప్పవద్దు అని. లావణ్య వైపు చూసి, పోనీ దీనికి చెప్పావంటే ఒక అర్థం ఉంది, ఎలాగో దీనికి అన్ని చెప్పి ఏడుస్తావు కాబట్టి ఇది కూడా చెప్పుంటావనుకోవడానికి మరి కంప్లైంట్ ఎందుకు ఇచ్చావు? వాడి మాటలకు మహిదర్కి రక్తం లోపల మరిగిపోతూ ఉంది. ఒక్క అడుగులో వెళ్ళి వాడిని చేరవలసిన చెయ్యి ఎత్తి ఒక మాటతో ఆగిపోతాడు. ఆ పిలుపు వచ్చిన వైపు చూస్తాడు. ద్రాక్ష, మహిద, లావణ్య, నువ్వు ఇంత దుర్మార్గుడివి అని తెలియక నేను ఇంతకాలం నమ్మాన్రా. నువ్వేంటో తెలిసాక ఇక నిన్ను ఎలా విడిచిపెడతానని అనుకుంటున్నావు అంటూ ముందుకు వస్తారు. అరుణ్ షాకే చూస్తాడు. లావణ్య, ద్రాక్ష ఆశ్చర్యంగా చూస్తారు. ఎవరన్నట్టు మహిదర్ చూస్తాడు. నాన్న అంటాడు అరుణ్. నోర్మి, ఇంకోసారి నన్ను అలా పిలవద్దు అంటాడు అరుణ్ వైపు వేలు చూపిస్తూ. అరుణ్ అసహనంగా మొహం పక్కకి తిప్పేసి కోపంగా ద్రాక్ష వైపు చూస్తాడు. అతను మహిదర్ దగ్గరకు వచ్చి, సార్, ఇలాంటి వాణ్ణి వదిలిపెట్టకూడదు సార్, నడి రోడ్డుపై ఉరితీయాలి, ఏమైనా పర్లేదు నేను చూసుకుంటా సార్, వీడిని మాత్రం వదలొద్దు నాన్న అంటాడు కోపంగా అరుణ్. పిలవద్దు నన్ను అలా, నువ్వు ఇంకోసారి అలా పిలిస్తే నిన్ను ఇక్కడే చంపేస్తాను, లేకపోతే నా పేరు అరవిందే కాదు అంటాడు. అరవిందా అని షాక్ అయి చూస్తాడు మహీధర్. అంటే ఆ రోజు ఆ సంఘటన జరిగిన రోజు అక్కడ ఉన్న మూడో వ్యక్తి అరుణ్ నాన్నగారా? అసలేం జరుగుతుంది ఇక్కడ? అరుణ్ వాళ్ళ నాన్నగారు అరవింద్ అని తెలిసి మహీధర్ షాక్తో అలా చూస్తుండిపోయాడు. అంటే అక్కడ ఉన్న మూడో వ్యక్తి అరుణ్ వాళ్ళ నాన్నగారా? మరి ఆయన ద్రాక్షాయన్ని ఎందుకు కాపాడలేదు అని పరిపరి విధాలా ఆలోచిస్తుంటాడు. నాన్న, ఏంటి మీరు వాళ్ళని వెనుకేసుకుని వస్తున్నారు? నేను మీ కొడుకుని అని మర్చిపోయారా? మరి తాను ఓ కూతురని మర్చిపోయావా? ఒకరికి అక్కని మర్చిపోయావా? ఒకరికి స్నేహితురాలు అని మర్చిపోయావా? అసలు ఒక మనిషి అని మర్చిపోయావా? ఎంత కర్కశంగా ప్రవర్తించావో గుర్తులేదా నీకు? అలా చూసి నా కళ్ళ నేనే ఒక నిమిషం నమ్మలేకపోయాను. ఇంత దుర్మార్గుణ్ణి ఎలా కన్నాననిపించింది. చీ, నా కడుపున చెడ పుట్టావు కదరా అని రెండు చెంపలు వాయించేస్తున్నారు. సార్ సార్ ఆపండి అంటూ మహిదర్ వచ్చి ఆయన్ని ఆపుతాడు.
ఇప్పుడు అతన్ని ఎన్నన్నా దున్నపోతు మీద వర్షం పడినట్లే అతను కాబోయే అమ్మాయినే ఇలా చేశాడు అంటేనే అర్థమవుతుంది మనిషి కాదు అని. ఇప్పుడు మీరు ఎంత చెప్పినా వాడికి అర్థం కాదు, వదిలేయండి సార్, వాడికి తగిన శిక్ష పడేట్లు నేను చూసుకుంటా. అరుణ్ కన్నింగా నవ్వుతూ మహిధర్ ముందుకు వచ్చి, ఏంటి శిక్ష? ఎలా? సాక్షులేం లేకుండా ఎలా వేస్తావు? ద్రాక్షాయిని చూసి ఇది కంప్లైంట్ ఇచ్చిన మాత్రాన ఎవరు నమ్ముతారు? నన్నెవరు ఏం చేయలేరు, నేనున్నాను అరవింద్ అంటారు. ఏంటి మీరుండేది? సాక్షిని నేనున్నాను. ఏంటి? అవును, ఆ సంఘటన జరిగినప్పుడు ఉన్న ప్రత్యక్ష సాక్షి మీ నాన్నగారు మిస్టర్ అరవింద్. ఆ మాటకి ద్రాక్ష, అరుణ్, లావణ్య షాక్ అవుతారు. అరవింద్ గారు మహిధర్ని ఆశ్చర్యంగా చూస్తారు. ఈ విషయం మీకు ఎలా తెలుసు? కనుక్కున్నాను. ఏంటి మామయ్య అతను చెప్పేది? మీరు అక్కడే ఉన్నారా? ఆయన తలదించుకునే ఉన్నారు. చెప్పండి మామయ్య, మీరు అక్కడే ఉండి మీ కొడుకుని ఎందుకు ఆపలేదు? కనీసం ఇప్పటికైనా చెప్పలేదు ఎందుకు మామయ్య? నా స్థానంలో మీ అమ్మాయి ఉంటే ఇలానే చేస్తారా? చేసేందుకు నా చేతిలో ఏమీ లేదమ్మా, అప్పటికే అంతా అయిపోయింది. ఇలాంటి కొడుకుని కన్నందుకు, వీణ్ణి పట్ల ప్రవర్తించిన తీరుకి ఇక నీకు ఆ పరిస్థితుల్లో నా మొహం నీకు చూపించలేకపోయాను, అందుకే వచ్చేసి తల్లి. ద్రాక్ష మౌనంగా రోదిస్తూనే ఉంది. అసలు మీరు ఆ టైంలో అక్కడికి ఎందుకు వెళ్లారు? అడిగాడు మహీధర్. నేను మా ఫ్రెండ్ని కలిసి వస్తున్నా బాబు. వస్తున్న దారిలో స్కూటీ రోడ్డు పక్కన పడేసి ఉంది. అది ద్రాక్షాయింది అని తెలిసి తనకేమైందో అని వెతికాను. ఈ విషయం అరుణ్కి చెబుదామని అరుణ్కి కాల్ చేయడానికి ట్రై చేశాను. నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవటంతో నాకు దొరికిన ద్రాక్షాయిని ఫోన్ నుండి చేశాను. అప్పుడే నాకు అరుణ్ ఫోన్ రింగ్ టోన్ వినిపించింది. ఇప్పుడు అర్థమైందా ఆ రోజు ద్రాక్షాయిని ఫోన్ నుండి అరుణ్కి కాల్ ఎలా వచ్చిందో? వినిపించిన ప్లేస్కి వెళ్ళి చూస్తే అక్కడ అరుణ్. ఒక క్షణం నన్ను నమ్మలేకపోయాను. తాను ఉన్న పొజిషన్ చూసి ఏమైందని గ్రహించి తను నిలదీయడానికి వెళ్ళబోయాను. కానీ ద్రాక్షాయిని కదలడం చూసి తనని ఫేస్ చేయలేక అక్కడే ఆగిపోయాను. అప్పుడు ద్రాక్షాయిని నన్ను చూసి, ఇదంతా చేసింది ఎవరు మామయ్య అంటే నీకు కాబోయేవాడే నీకు కాలయముడయ్యాడు అని నేను ఎలా చెప్పను సార్, అంత ధైర్యం చేయలేకపోయాను. ఆ మాటకి ద్రాక్షాయిని జరిగిందంతా గుర్తుకు వచ్చి కళ్ళు మూసుకుని కన్నీరు కారుస్తుంది. లావణ్య వచ్చి ద్రాక్షాయిని భుజం మీద చెయ్యి వేసి కళ్ళార్పుతుంది. ఇంతలో వాడు వెళ్ళిపోయాడు. ద్రాక్షాయిని లేచి ఇంటికి వెళ్ళేంత వరకు చూసి నేను ఇంటికి వచ్చేసా. అప్పటి నుండి ఇలాంటి పాపిష్టి వాణ్ణి కన్నాను అన్న పాప భారాన్ని మోస్తూనే ఉన్నాను సార్. ఎవరికి చెప్పుకోవాలో తెలియక కట్టుకున్న భార్యకు కూడా చెప్పలేకపోతున్నా సార్.
మనం ఇలాంటి కొడుకుని కన్నామని చెప్పి దాని గుండె ఆగేట్లు చేయలేక ఇలా మౌనంగా బాధపడుతూనే ఉన్నాను. ద్రాక్షాయిని చేతులు చేతుల్లోకి తీసుకుని, అమ్మా నన్ను క్షమించమ్మా, ఇలాంటి వాడిని కంటున్నాను అని తెలిస్తే దాన్ని కడుపులోనే సమాధి చేసేవాణ్ణి. ఇంతవరకు ఇలాంటి వాడిని పెంచి పెద్ద చేశాను అంటేనే ఇప్పటికిప్పుడే చచ్చిపోవాలని ఉన్నది. నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు, ఇలాంటి వాణ్ణి నిన్ను నీ లైఫ్లోకి పంపించినందుకు. మీరెందుకు బాధపడుతున్నారు మామయ్య? మీలాంటి మంచి వాళ్ళని ఇంత కష్టపెట్టినందుకు తాను కదా ఏడవాలి. తాను చేసిన తప్పు అని తెలిసినా కూడా ఇంతవరకు ఏం తెలియనట్లు ఎలా నించొని చోద్యం చేస్తున్నాడు చూడండి అని అరుణ్ వైపు చూపిస్తుంది. ఇలాంటి వాళ్ళు బయట తిరగడం అంత మంచిది కాదు మామయ్య. అరవింద్ అర్థం కానట్లు చూస్తే ద్రాక్ష మహిధర్ వైపు తిరిగి, సార్ మీరు చేయవలసిన పని మీరు చేయండి, ఎక్కడికి వచ్చి చెప్పమన్నా నేను చెప్తానంటుంది. అరుణ్ కోపంగా చూస్తాడు ద్రాక్ష వైపు. అవును సార్, నేను కూడా వచ్చి ఎక్కడ సాక్ష్యం చెప్పమన్నా చెప్తాను. అరవింద్ ద్రాక్ష చేయి పట్టుకుని నేనున్నా అని కళ్ళతోనే చెప్తాడు. నేను కూడా అని ఒక గొంతు వినిపిస్తుంది. అందరూ అటువైపు తిరిగి చూస్తారు. అరుణ్ వాళ్ళమ్మ గీత గారు. ఆవిడ్ని చూసి అరుణ్తో సహా అందరు షాక్ అవుతారు. గీత ఆవిడ వాళ్ళ ముందుకు వచ్చి నిలబడుతుంది. గీత అసలు ఏం జరిగిందంటే, ఆపండి అన్నట్లు ఆవిడ చెయ్యి చూపించింది. నాకంతా తెలుసు. అరుణ్ కాస్త భయం భయంగా చూస్తుంటాడు ఆవిడ వైపు. ఆవిడ అరుణ్ ముందుకు వెళ్ళి అరుణ్ కళ్ళలోకి చూస్తూ చెంపపై లాగి ఒకటిస్తుంది. అమ్మా నన్ను అలా పిలవద్దు, అలా పిలిచే హక్కు నువ్వు కోల్పోయావు. తల్లినని కూడా చూడకుండా నా పట్ల నువ్వు అలా ప్రవర్తించావంటేనే అర్థమవుతుంది ఈ అమ్మాయి పట్ల ఇంకెంత దారుణంగా ప్రవర్తించావు. ఏంటి గీత నువ్వు అంటున్నది? అవునండి, పూజకి టైం అవుతుందని పిలవటానికి వీ రూమ్కి వెళ్ళాను. అక్కడ వీడు వీడి ఫ్రెండ్స్ మాట్లాడుతుంది నేను విన్నాను అని నన్ను రూమ్లో పెట్టి లాక్ చేశాడు. అసలు నువ్వేం విన్నావు? వీడి అమ్మాయిల జీవితాలు ఎలా నాశనం చేశాడో చెప్పాడండి. ఇదిగో ఈ వీడియో చూడండి అని ఆవిడ అరుణ్ రూమ్లో జరిగినది వాళ్ళు మాట్లాడుకుంది వీడియో చూపించారు. అందులో అరుణ్ వాళ్ళ ఫ్రెండ్స్ ద్రాక్షని తడిబట్టలతో ఉన్నప్పుడు తీసిన పిక్స్ తీసి చూస్తుంటే అరుణ్ వస్తాడు. రే మామ, నీకు కాబోయే పెళ్ళాం పిక్స్ ఎందుకు తీయమన్నావురా? అప్పుడే అరుణ్ డ్రెస్ చేంజ్ చేసి వస్తాడు. బయట నుండి గీత కూడా వచ్చి డోర్ కొట్టబోతుంది వాళ్ళ మాటలు విని. అక్కడే ఆగి అరుణ్ ఎందుకలా పిక్స్ తీయమన్నాడు అని ఆలోచిస్తుంది. వాటితో ఇప్పుడు పని పడిందిరా. ఏం పనిరా? నా పెళ్ళాన్ని గట్టిగా నమ్మించాలి.
అరుణ్ ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అని ఫోన్ ఆన్ చేసి వీడియో తీస్తుంది. ఎందుకంటే వాళ్ళ ఆయన అరవింద్ గారు ముందు రోజు రాత్రి చెప్పారు, అరుణ్ ప్రవర్తనలో కానీ మాటల్లో కానీ ఏమైనా తేడాగా కనిపిస్తే వీడియో తీయమని. ఎందుకని అడగాలనుకుంది, కానీ ఆయన ఏం చేసినా బాగా ఆలోచించి చేస్తారని ఇంకేం అడగకుండా ఒప్పుకుంటుంది. నా పెళ్ళాం నన్ను నమ్మిందిరా, కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇది ఇంకా అవసరం. ఎందుకంటే దాన్ని రేప్ చేసి దాని జీవితాన్ని నా కాళ్ళ కింద నలిపేశాను కాబట్టి. గీతగారు షాక్ అవుతారు అరుణ్ మాటలకు. ఏంట్రా మామా నువ్వనేది? అవునరా, మొన్ననే కానీ అది చెప్పేంత వరకు నాకు కూడా తెలియదు నేను ఆ పని చేసింది దాన్నే అని. అదెలా మామా, నన్ను అది చూడలేదు, నేను కూడా ఆ రాత్రి దాని మొహం చూడలేదు. అవునా, మరి నీకెలా తెలిసిందిరా? అదే చెప్పిందిరా దాని విషయంలో ఇలా జరిగింది అని, పెళ్లి క్యాన్సిల్ చేయండి అని. కానీ పెళ్లి క్యాన్సిల్ అయితే అందరికీ ఎక్కడలేని డౌట్లు వస్తాయి. అందుకే ఏదో నచ్చచెప్పి పెళ్లికి మళ్ళీ ఒప్పించాను. అయినా నాకు ఎక్కడో కొడుతుంది, అది నా మీద రివర్స్ అవుతుందేమో అని. అలా అవ్వాలంటే నువ్వే అని తెలియాలి కదా. ఇప్పటికైతే తెలియదు, కానీ ఎప్పటికైనా తెలిసినా అది నమ్మకూడదు అంటే దాన్ని ఇంకా నమ్మించాలి. అందుకే ఈ ఫొటోసు. అయినా మామ నిన్నెవరు కనిపెడతారు? ఇన్నాళ్ళు ఎంతమంది అమ్మాయిలను నువ్వు అనుభవించి వాళ్ళని అమ్మేయలేదు. అయినా ఇంతవరకు ఏ ఒక్క పోలీస్ నిన్ను ముట్టను కూడా ముట్టలేకపోయాడు. అలాంటిది ఆఫ్టర్ ఆల్ ఒక అమ్మాయి నిన్ను ఎలా కనిపెడుతుంది మామా? అది వింటున్న గీతకి కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. నాకు తెలియదు అది ఎలా కనిపెడుతుందో, కానీ నాకెక్కడో చిన్న అనుమానం, అది కనిపెట్టేస్తాది మామా. ఎందుకంటే అది ఎంత ఎమోషనల్ ఫూలో అంతకన్నా ఎక్కువ తెలివైనది. నాకు అనిపిస్తుంది అది నన్ను ఖచ్చితంగా కనిపెట్టేస్తుంది. అలా చేయకూడదంటే అది నన్ను ఇంకా నమ్మేటట్లు చేయాలి. కానీ ఈ పిక్స్తో అది నిన్ను ఎలా ఇంకా నమ్ముతుంది? మీరు ఈ పిక్స్ తీసినట్టు దాన్ని చూసి కామెంట్ చేయండి. నేను వచ్చి నాలుగు తగిలిస్తా. అది నేను ఆ అమ్మాయిలకు రెస్పెక్ట్ ఇచ్చినట్టు బిల్డప్ ఇస్తా. దాంతో నేను ఈ పని చేసా అన్న ఆలోచన దాని మెదడులోకి వచ్చిన నా పైన ఉన్న గుడ్డి నమ్మకంతో నన్ను వెనకేసుకొస్తుంది. కానీ అనుమానపడదు. ఒకసారి దాని మెల్లో మూడు ముళ్ళు పడిన తర్వాత అదే నిజం తెలిసినా అన్నీ మూసుకొని కూర్చుంటుంది. ఈ మాటలు వింటున్న గీత ఇలాంటి వాడినా నేను కన్నది అని ఏడుస్తూ ఉంటారు. వావ్ మామా, ఏం ప్లానింగ్ నీది, సూపర్ అసలు. అన్నీ బాగున్నాయి, కానీ ఇప్పుడు ఈ విషయం బయటికి వెళ్తే ఎలా వెళ్తుంది మామా? మేమెవరం చెప్పము, నువ్వు ఎవరికి చెప్పవు, ఇంకెలా తెలుస్తుంది? మీరు నేను చెప్పకపోవచ్చు, కానీ ఇంకెవరైనా చెప్పవచ్చు కదా. అది విన్న గీత తనిక్కడే ఉన్నట్టు అరుణ్కి తెలిసిపోయింది అని అర్థమయ్యి, వెనక్కి వెళ్ళిపోవాలని తిరుగుతుంది. అమ్మ అన్నాడు కన్నింగ్ క్యూట్నెస్ కలిపిన గొంతుతో. ఆవిడ వెనక్కి తిరగగానే ఆవిడ ఎదురుగా వచ్చి నిలబడతాడు. ఏమమ్మా ఇక్కడే ఆగిపోయావు, రా లోపలికి రా అంటూ లోపలికి తీసుకువెళ్తాడు. వాళ్ళ ఫ్రెండ్స్కి సైగ చేయగానే వాళ్ళు బయటికి వెళ్ళిపోతారు. చెప్పమ్మా, ఇప్పుడు నువ్వేదో డ్రామా ప్లే చేయాలిగా, మరి ఇంకా మొదలెట్టలేదు, మొదలుపెట్టు అంటాడు. ఆవిడ అరుణ్ రెండు చెంపలు వాయించేస్తూ ఉంటారు. చీ, ఇలాంటి వాడివేంట్రా నువ్వు, పాపం పిచ్చిదిరా, నీ మీద ప్రాణాలు పెట్టుకుంది, దాన్నెందుకురా ఏడిపిస్తున్నావు, దాని కష్టాలు దానికి చాలవన్నట్టు ఇంకా కష్టపెడుతున్నావు, ఏం అన్యాయం చేసిందిరా నీకు అది? అది అని ఎవరైనా కలగంటారా ఏంటి? ఆ టైంకి అది దొరికింది అంతే, దానికి నన్నేం చేయమంటావు? ఆపరా, కొంచెం కూడా మనసాక్షి లేదు కదా నీకు, ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావురా నువ్వు? నేను ఇలాగే మాట్లాడతా, నువ్వేం చేయగలవో నేను చూస్తా అని బయటికి వెళ్ళి లాక్ చేస్తాడు. అని చెప్పటం అయ్యాక అరవింద్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటారు. మహీధర్ దగ్గరికి వెళ్ళి ఆ ఫోన్ ఇచ్చి, సార్ వాడు ఇలా ద్రాక్షానికి మాత్రమే కాదు, ఇంకా ఎంతో మంది అమ్మాయిల జీవితాన్ని పాడు చేశాడు, ఇలాంటి వాడు బ్రతికుండకూడదు, చంపేయండి సార్ అని చెప్తుంది. ద్రాక్ష దగ్గరకు వెళ్తుంది. మొహంలో నెత్తురు చుక్క లేకుండా శూన్యంలోకి చూస్తూ ఉంది. క్షమించు తల్లి, మమ్మల్ని క్షమించు అని తన్ని పట్టుకుని ఏడుస్తుంది. గీత పట్టుకోవడంతో ఈ లోకంలోకి వచ్చి తాను కూడా ఆత్మీయ స్పర్శ తగలగానే అప్పటి వరకు మౌనంగా రోదిస్తూ మనసులోని దాచుకున్న బాధ అంతా బయటకు వచ్చేలా గట్టిగా ఏడుస్తుంది. ద్రాక్ష ఏడుపు చూస్తూ మహిధర్ గుండె తరుక్కపోతుంది. దగ్గరికి తీసుకుని నేనున్నాను, ఎప్పటికి నీ కోసం ఉంటాను అని చెప్పాలని ఉంది, కానీ చెయ్యలేక ద్రాక్షను చూస్తూ కన్నీరు కారుస్తున్నాడు. లావణ్య వచ్చి ద్రాక్షని పట్టుకుని తాను కూడా ఏడుస్తుంది. అరవింద్కి కళ్ళ ముందే కుటుంబం చిన్న భిన్నం అయిపోవటంతో మాటలు కరువయ్యాయి. అరుణ్ మాత్రం ఇవేం పట్టినట్టు రెక్లెస్గా చూస్తున్నాడు జరిగిందంతా. మరి తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మా నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.